శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప. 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 జై జై మురుగా, జై మురుగా, జై జై మురుగా, జై మురుగా.
కొన్ని చుక్కలు దండం పెట్టేసుకుని.
దండం పెట్టు.
అక్కడే అక్కడే దండం పెట్టు.
ఎలా చూడు, దండం పెట్టు.
దండం పెట్టుకుంటా చూడు.
దండం పెట్టుకో, చెప్పుకుంటారా? చెప్పు. ఓం స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం. శ్రీ పొలమూరు గ్రామంలో శ్రీ దత్తనాగసాయి ఆనందాశ్రమంలో అయ్యప్ప స్వాముల భిక్షా కార్యక్రమం ఎంతో ఘనంగా జరుగుతుంది. డిసెంబర్ 4వ తారీఖు దాకా స్వామి అయ్యప్పలకు, అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి, శివస్వాములకు భిక్ష ఇక్కడ దత్తనాగసాయి ఆనందాశ్రమంలో ఉంటుంది. ఇంకా స్వాములు ఎవరైనా వచ్చేవారుంటే 4వ తారీఖు, డిసెంబర్ 4వ తారీఖు దాకా వచ్చి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరిస్తారని కోరుతున్నాం.
ఉందంటే లేదా?
లేదు.